ముద్రగడ ఏదో అద్భుతం చేస్తాడు అన్నట్టు అనవసరం వాళ్ళని.
హ్మ్.
పవన్ కళ్యాణ్ సొంత ఎజెండాతోనే పోవాలన్నట్టు.
హ్మ్.
సొంత ఎజెండా భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్తే ఒకటి బాగుండేది, లేదు సొంత ఎజెండాతో వెళ్ళినా బాగానే ఉండేది.
హ్మ్.
కాకపోతే అతనిలోని ఆత్మన్యూనతాభావం ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో తనే రెండు చోట్ల ఓడిపోవడంతో ఒక ఆత్మన్యూనతాభావం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆత్మన్యూనతాభావాన్ని అతని ఆత్మన్యూనతాభావాన్ని అంటే సైకలాజికల్గా అతనిలో ఉన్నటువంటి ఆత్మన్యూనతాభావం ఎదుటి వాళ్ళ పట్ల అసూయగా ప్రబలిపోయింది.
హ్మ్.
అది అదేంది, నాతో పాటే పార్టీ పెట్టినటువంటి jagan వచ్చేనేమో ఏకంగా ముఖ్యమంత్రి నూట యాభై ఒక్క సీట్లు సాధించి నేనేమో నా సొంతంలో రెండిట్లోనే ఓడిపోయాననేటువంటి ఒక అసంతృప్తి పెరిగిపోయింది.
హ్మ్.
ఈ అసంతృప్తిని క్యాష్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఆయన మంచి తెలివైనటువంటి వాడు, చాణక్యం అనేది అదే, ఎదుటివాడితో మాట్లాడి వాళ్ళ బలహీనతని క్యాష్ చేసుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ బలహీనత ఏంటంటే jagan.
హ్మ్.
jagan అనేటువంటి ఫోటో చూసినా, jagan అనే పేరు విన్నా పవన్లో వైబ్రేషన్ వస్తుంది, కసిరేగిపోద్ది, అసహ్యం వేసేస్తుంది, కోపం వచ్చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు నాకంటే నేనేమో సినిమా హీరోని, నేను అలా రోడ్డు మీదకి వెళ్తే అమ్మాయిలు ఎగబడతారు, అబ్బాయిలు ఎగబడతారు, ఇంతమంది నా వెనకాల వస్తారు.
అవును.
తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు హీరో కాదు కదా, అట్టాంటోడు ఎలా ముఖ్యమంత్రి అయిపోయాడు, ఎలా ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు, ఎలా ముఖ్యమంత్రి అయ్యాడు, నాలాగా అనర్గళంగా ఉపన్యాసం ఇవ్వలేడు, నాలాగా ప్రాసలు మాట్లాడలేడు, నాలాగా డైలాగులు సినిమా డైలాగులు కొట్టలేడు, ఏమీ చేయలేనటువంటి వాడు ఎట్లాగ ముఖ్యమంత్రి అయిపోయాడు, అదే ఎట్లా చేశారు అంటే వెంటనే పక్కనున్నోడు ఎవడో చెప్తాడు, డబ్బులు ఉన్నాయి సార్, ఆడు డబ్బులతో అయ్యాడు సార్, కులంతో అయ్యాడు సార్ వాడికి, ఇట్లా మాట్లాడతాడు.
హ్మ్. అదే. అవును.
అనగానే ఇతను అట్లా ప్రిపేర్ అయిపోతాడు, ఓహో అందుకని కులంతో నడుపుతాడు అతను, డబ్బులతో నడుపుతాడు, నా దగ్గర డబ్బులు లేక నేను ఎట్లా చేశాను, నా దగ్గర ఇది లేక చేశాను అనేది.
హ్మ్. హ్మ్. అది. ఆ! హ్మ్.
ఇంతకుముందు అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి ఆ లెక్కనైతే?
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళే రాశారు కదా, వీళ్ళే చెప్పారు కదా. వాస్తవంగా అయితే నాకు తెలుసు అది డబ్బులు అంత మరీ వాళ్ళ పేదరికంలో ఉన్న వాళ్ళు అయితే కాదు.
కాదులే. హ్మ్.
కానీ వీళ్ళు రాసినటువంటిది ఏంది, ఇంటిని అమ్ముకున్నటువంటి వాళ్ళు, తాకట్టు పెట్టిన వాళ్ళు అని రాశారు కదా. మరి మరి ఆ స్థాయిలో ఉన్న
హ్మ్.